మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. రెండు వేల ఇరవై ఆరు మరి రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాలను, అదేవిధంగా మరి ఏ రాశుల వారికి సంతాన యోగం కలగబోతూ ఉంది అనేటువంటి విషయాలు, అదేవిధంగా ఏ రాశుల వారికి గృహ యోగము ఏర్పడబోతూ ఉన్నది అనేటువంటి విషయాలకై తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో మరి ఎవరికి సొంత ఇంటి యోగము, సంతాన యోగము, వివాహ యోగాలు ఇలాంటివన్నీ విషయాలకై మరి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏమైనా ఎలాంటి సందేహాలున్నా, అంటే మీకు మీ జీవితంలో ఏర్పడినటువంటి కొన్ని చిత్ర విచిత్రమైనటువంటి సంఘటనలు కావచ్చును, అదేవిధంగా మీ మీ సమస్యలకై కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా మీరు కామెంట్ చేయండి. మీ మీ సమస్యలనే మా ప్రశ్నగా తీసుకొని తప్పకుండా మీకుండేటువంటి సమస్యలకు అత్యంత అద్భుతమైనటువంటి సమాధానాలు ఇస్తూ మనము ముందుకు వెళదామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మాట, రెండు వేల ఇరవై ఆరు అయినా ఇరవై ఏడు అయినా ఇరవై ఎనిమిది అయినా గడిచినటువంటి సందర్భాలైనా కూడా మనము మన వ్యవహారిక నామము, జన్మనామము ఇవి ఏమిటి అనేది మనం చెక్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఫలానా రమేషు అనేటువంటి వ్యక్తిది సింహరాశి అయితే మరి తను తులారాశి చూసుకుంటూనే ఉన్నట్టయితే మరి సింహరాశి వారికి గడిచినటువంటి యోగాలు, రాబోయే యోగాలు తనకు పట్టించుకోకుండా ఇదే తులారాశిని పట్టుకున్నట్టుంటే మరి గడిచిన రెండు సంవత్సరాల నుండి ఇబ్బంది. మరి తనది సింహరాశ తులారాశ ఏ ప్రకారంగా చూసుకోవాలి? మరి వీరికి జన్మజాతక రీత్యా ఏర్పడేటువంటి ఈ మనకు యోగకరమైనటువంటి టైం ఎప్పుడు, బాధ కలిగించేటువంటి గ్రహం ఎప్పుడు, ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకొని తప్పకుండా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మారుతున్నటువంటి కాలానుసారే మనము కూడా తప్పకుండా మంచి మంచి విషయాలను తెలుసుకొని మన జాతకరీత్యా ఎలాంటి ఉద్యోగం చేస్తే బాగుంటుంది, ఎలాంటి వ్యాపారము, ఎలాంటి అసలు ఏం చేయాలి, అదేవిధంగా ఏ రాశిని వివాహం చేసుకోవాలి, ఏ రాశిలో జన్మించినటువంటి వారిని అనేటువంటి ఇంట్రెస్టింగ్ విషయాలకై తప్పకుండా మన ఛానల్ని వీక్షిస్తూ ఉండండి. మంచి మంచి రెమెడీస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. మరి రెండు వేల ఇరవై ఆరులో బంగారం రేటు కూడా పెరగనుందా తగ్గనుందా అనేటువంటి విషయాలకై తప్పకుండా మీరు మన ఛానల్లో వీక్షిస్తూ ఉండండి. ఎస్పెషల్గా రెండు వేల ఇరవై ఆరులో మరి ముఖ్యంగా తులారాశి తులారాశి వారికి మరి రెండు వేల ఇరవై ఆరు ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. గడిచిన సందర్భాలలో రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుండి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు తీవ్రమైన ఇబ్బందులు, రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు లోపు ఒక సూసైడ్ అటెంప్ట్ చేసుకునేటువంటి ఆలోచనలు, చాలా బాధ కలిగించే సందర్భాలు, అసలు అయిన వాళ్ళ నుండే విపరీతమైనటువంటి మోసపూరితమైనటువంటి సంఘటనలు, సొంత కొడుకు తండ్రిని మోసం చేయడాలు, సొంత అంటే తప్పకుండా వివాహం చేసుకుంటాను నిన్ను అని కమిట్మెంట్ ఇచ్చినటువంటి వారు వారిని వివాహం చేసుకోకుండా వేరే వారిని వివాహం చేసుకొని వారిని మోసం చేసిన దాఖలాలు, అది స్త్రీలకైనా పురుషులకైనా. ఇల్లీగల్ అఫైర్స్ బయటపడినటువంటి సందర్భాలు భార్యాభర్తలలో ఎవరికో ఒకరికి. సో ఓవరాల్గా ఎవరైతే తులారాశి వారు ఉన్నారో కొంత సిఏ అంటే వీరికి వీరికి కూడా కొంత చార్టెడ్ అకౌంట్ కానీ లైక్ ఇలాంటి దానిలో బాగానే ఉంటుంది. తులారాశి వారికి గడిచిన సందర్భాలు ఎంతో బాధాకరము. ఒక ఒక భార్య భర్త కోసము అంటే ఎంతో ప్రేమగా ఉండాలి అని అనుకున్నా కూడా భర్త ఉండకుండా ఉండలేని సందర్భాలు, అసలు ఒకటి రెండు అని కాదు, విపరీతమైనటువంటి ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్, అదేవిధంగా ఎవరినో ఒకరిని కోల్పోయిన దాఖలాలు ఇంట్లో తండ్రిని కానీ తల్లిని కానీ. సో ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో కూడా సందర్భాలు పాపం బాధను దిగమింగుకొని ఒక వంద రూపాయలకు కూడా ఇబ్బంది కలిగేటువంటి సందర్భాలు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో కూడా మీకు ఏర్పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో చాలా అంటే చాలా బాధాకరమైనటువంటి సందర్భములోనే గడిచిపోయినాయి రోజులన్నీ. రెండు వేల ఇరవై ఆరు మీదే, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, రాసి పెట్టుకోండి. రెండు వేల ఇరవై ఆరు మీదే, డైరెక్ట్గా రెండు వేల ఇరవై ఆరు మీదే అని నేను చెప్తే మీరు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. ఇది మాత్రం వాస్తవం, మీ జీవితంలో గడిచినవి. అందులో ముఖ్యంగా రమేషు, రాజు, రంజితు, రాకేషు, రవలి, ప్రసాదు, ప్రమోదు, ప్రణి ప్రదీపు, ప్రణయ్, ప్ర ప్రవీణు, ప్రియాంక ఇట్లాంటి పేర్లు కలిగినటువంటి వారు ఎవరైనా కావచ్చును. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, కింద కామెంట్ పెట్టండి. మీ జీవితంలో ఒక్కసారైనా హాస్పిటల్ వెళ్ళడం కానీ, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భార్యాభర్తలలో అన్యోన్యత లోపించడం కానీ, డబ్బు సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, వివాహం జరిగి డైవర్స్ దాకా వెళ్ళిపోవడాలు కానీ ఎన్నో ఎన్నెన్నో ఇంకా చాలా సందర్భ పనిచేసే చోట మీపై చిన్న చూపు, నెగిటివ్ ఇంపాక్ట్, ఇలా ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నటువంటి దాఖలాలు ఉన్నాయి. సో మొత్తం మీద ధనానికి మాత్రం కొదవ ఉండదు రెండు వేల ఇరవై ఆరులో. కానీ అప్పుడప్పుడు కొంత ఇబ్బంది అయితే వస్తుంది. అయిన వారి వల్ల అతిగా నమ్మడం వల్ల ధనము అనేటువంటిది మీరు కోల్పోతారు, అది గమనించుకోండి. ఆడంబరాలకు కానీ సుఖాలకు కానీ ధనం అధికంగా ఖర్చు పెడుతూ ఉంటారు తులారాశి వారు. అదేవిధంగా అప్పుల వైపు మాత్రం మీరు వెళ్ళకండి, వెళితే ఇంకా ఇబ్బందులు ఎదుర్కొంటారు. నెమ్మదిగా చెబితేనే అర్థం చేసుకునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు తులారాశి వారు. నేను పట్టిన కుందేలుకు మూడు కాళ్ళు అంటే మూడు కాళ్ళనే అనుకునేటువంటి వారే. ఎక్కువగా వాదిస్తూ ఉంటారు అధికంగా కూడా. సో తప్పకుండా జాలిత అంటే మీ జాలితత్వం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి. సో శుక్రవారం రోజు మీరు చేసేటువంటి మంచి పనులు కానీ, శుక్రవారం రోజు మీరు చేసేటువంటి ఏమైనా మంచి పనులలో తులారాశి వారికి ఖచ్చితంగా శుక్రవారం రోజు ఏదైనా లక్ష్మీదేవి ఆలయంలో బొబ్బెర్లు కావచ్చును, అదేవిధంగా అమ్మవారికి నేతితో దీపారాధన కావచ్చును చేయడం ద్వారా మంచి ఫలితాలు మాత్రము మీకు ఉండబోతున్నాయి. అదేవిధంగా ఇంకా ఏమిటి అంటే ఈ పద్మము రంగు దుస్తులు అంటే లోటస్ ఈ ఈ కలర్లో ఉండేటువంటి బట్టలు కానీ, లైట్ పింక్ లేదా క్రీమ్ కలర్లో ఉండేటువంటి బట్టలు కానీ ఇవి మీరు ధరించిన శుక్రవారం శుక్రవారము అమ్మవారికి ఈ పువ్వును సమర్పించినా కూడా మీకు నిజంగా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఏది ఏమైనా రెండు వేల ఇరవై ఆరు మీది, రాసి పెట్టుకోండి. ఇది ఛాలెంజ్. రెండు వేల ఇరవై ఆరులో మీకు జనవరిలో ఉండేటువంటి సమస్య డిసెంబర్ వరకు సద్దుమణుగుతుంది. అంటే పది నెలల అంటే చెప్పలేము, జనవరిలో కావచ్చును ఫిబ్రవరిలో కావచ్చును, మన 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 యొక్క వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. మనము ప్యూర్ హార్ట్గా కనెక్ట్ కండి, చక్కగా నేచర్కు కానీ అమ్మవారికి కానీ చక్కగా పూజాది కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. మీ పని మీరు తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి యోగం కూడా ఏర్పడబోతూ ఉన్నది. సో ఓవరాల్గా ఇంకా మీకంటూ జాతకరీత్యా అయ్యో మా కూతురుకు వివాహం అయితలేదు అని కానీ, లేదా మా కూతురు గొడవపడి అల్లునితో ఇంటికి వచ్చింది అని కానీ, లేదా మా కొడుకుకు సంతానం కలగడం లేదు అని కానీ, లేదా ఇలాంటి ఇంకా ఏమైనా విషయాలకై తప్పకుండా వన్స్ నన్ను కన్సల్టెంట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకెవ్వరిని కూడా కన్సల్టెంట్ చేయకుండా మీ జీవితంలో గడిచిన సందర్భాలు, నడుస్తున్న సందర్భాలు, రాబోయే సందర్భాలు ఇవన్నీ కూడా తప్పకుండా మీకు నేను చెప్తా. ఇది మాత్రం గమనించుకోండి. సో ఓవరాల్గా తులారాశి వారికి ఆల్ the best. ధర్మో రక్షిత రక్షిత. ధర్మాన్ని మనం కాపాడితే తప్పకుండా ధర్మం మనల్ని కాపాడుతుందనే విషయాన్ని గమనిస్తూ ధర్మబద్ధంగా మన ఆధ్వర్యంలో ప్రతి నెలలో చాలా తక్కువ అమౌంట్తో, చాలా అంటే చాలా తక్కువ అమౌంట్తో కేవలం థౌజండ్ రూపీస్ లోపే ఏకాదశ రుద్ర పారాయణాలు, అదేవిధంగా మృత్యుంజయ హోమాలు, రుద్ర హోమాలు, ఆయుష్య హోమాలు, అదేవిధంగా ఇంకను నవగ్రహాలకు సంబంధించినటువంటి పాశుపతము, అదేవిధంగా చాలా అద్భుతంగా సర్ప బలులు కూడా విశేషంగా జరుగుతుంటాయి. ఆశ్లేష సర్పబలులు, నరఘోష నరబాధ శత్రుబాధకై ప్రత్యంగిర అమ్మవారి, బగలాముఖి అమ్మవారి, కాలభైరవ స్వామి యొక్క హోమాలు ఎండు మిరపకాయలతో, ఇప్ప పువ్వుతో. సో ఇట్టి హోమాలలో కేవలం మీరు ఆన్లైన్లో పాల్గొనేటువంటి వారు కింద కనబడేటువంటి నెంబర్లో సంప్రదించండి. All the best.